Hi hello friends, welcome to Harsha YouTube channel. నేను హర్ష. ఐదో రోజు అద్భుతం అయితే ఖచ్చితంగా జరగబోతుంది. నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. ఇండియా ఈ మ్యాచ్ని గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు. క్లియర్గా వినండి, ఇండియా ఈ మ్యాచ్ని గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకు అంటే దానికి గల రీజన్స్ అయితే ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే డే 5 రోజున ఇండియా చాలా మంచి కంబ్యాక్ చేస్తుంది. చాలా మ్యాచెస్లో చూసాం. అది ఇంగ్లాండ్లో జరిగిన లాస్ట్ 50 ఓవర్స్లో మనం వికెట్స్ తీయాలంటే వాళ్ళని ఆల్అవుట్ చేసాం. అండ్ కంబ్యాక్స్ విషయంలో ఇండియా చాలా గట్టిగా కంబ్యాక్ ఇస్తుంది. అది ఫిఫ్త్ రోజు. అండ్ చూసుకుంటే కనుక సిచ్యువేషన్ కూడా ఆ విధంగానే ఉంది. ఫాలో ఆన్ని మనం తప్పించుకున్నాం, దానికి హ్యాపీ. ఎందుకంటే ఫాలో ఆన్ కనుక ఇండియా ఆడితే కనుక ఖచ్చితంగా మ్యాచ్ను ఓడిపోయేది. 10 వికెట్స్ లాస్ట్ డే రోజు కాపాడుకోవాలంటే కష్టం ఉండేది. డ్రైవింగ్ సీట్లో ఆస్ట్రేలియా ఉంటారు. అండ్ ఇప్పుడు చూసుకుంటే కనుక 190 రన్స్ బిహైండ్ ఉన్నారు కాబట్టి ఒక లాస్ట్ వికెట్ ఇంకా 30-40 రన్స్ వస్తాయి కనుక 150 దగ్గరకు తీసుకుపోతే కనుక బిహైండ్కి వాళ్ళు ఎంత స్కోర్ ఇవ్వాలి ఇండియాకి అనేది ఖచ్చితంగా ఆస్ట్రేలియా ప్రాబ్లంలో ఉంటుంది. ఎందుకంటే ఈ మ్యాచ్ని డ్రాగా ముగించాలా ఆర్ లేకపోతే ఈ మ్యాచ్ని ఏ విధంగా అంటే టోటల్ డిపెండెన్స్ వచ్చేసి ఆస్ట్రేలియా మీద ఉంటుంది. ఎందుకంటే ఇండియాకి కనుక ఒకవేళ వీళ్ళు 150 మళ్ళీ కొట్టి దగ్గర దగ్గర 300 రన్ చేసి విత్ ఇన్ 50 ఓవర్స్లో చేజ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, ఇండియా ఈ మ్యాచ్ని గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే హేజల్వుడ్ లేడు, వాళ్ళకి ఇద్దరే ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఆస్ట్రేలియాదే. అండ్ జైస్వాల్ ఖచ్చితంగా ఒక బౌలర్ని అటాక్ చేస్తాడు, అది ప్రాబ్లం అయితే ఆస్ట్రేలియాకి. ఒకవేళ ఆస్ట్రేలియా ఇది కనిపెట్టి ఒకవేళ మంచి టాక్టిక్ తోటి ఒక 40 to 30 ఓవర్సే ఇవ్వాలి, ఆ 30 ఓవర్స్ని ఆల్అవుట్ చేయాలనే కాన్సెప్ట్తో వస్తే ప్రాబ్లం అయితే లేదు. కానీ ఒకవేళ 50 ఓవర్స్ వచ్చి 300 రన్స్ వరకు చేజ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆస్ట్రేలియా ఓడిపోతుంది ఈ మ్యాచ్. జైస్వాల్, శుభ్మన్ గిల్ అందరు కలిసి కొడతారు. 300 రన్స్ ఈజీగా 50 ఓవర్స్ కంప్లీట్ చేస్తారు. మీరు రాసి పెట్టుకోండి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ ఆస్ట్రేలియా ఇట్లాంటి మిస్టేక్ చేస్తే కనుక, ఒకవేళ 190 లీడ్ ఉండి ఖచ్చితంగా 390 వరకు లీడ్ దిశగా తీసుకొని వెళ్తే కనుక అప్పుడు మ్యాచ్ డ్రా అవుతుంది. కానీ లేకపోతే కనుక ఖచ్చితంగా ఈ మ్యాచ్ని ఇండియానే గెలుస్తుంది, రాసి పెట్టుకోండి. నేనైతే ఇండియా గెలుస్తుంది అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.